పాలకుర్తి మండల్ విలేజ్.
ఏ జిల్లా?
జనగాం.
ఆ ఏ రాష్ట్రం?
తెలంగాణ రాష్ట్రం.
తెలంగాణ రాష్ట్రం. Very good. సోమనాథుని విగ్రహం దగ్గర ఉన్నామా?
నమస్తే, నేను మీ Discover Man Reddy Ratnakar Reddy, Discover Man YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ డాక్యుమెంటరీలో తొలి తెలుగు స్వతంత్ర కవి, ఆది కవి అయిన పాల్కురికి సోమనాథుని జన్మస్థలము పరిచయం చేస్తాను. తెలంగాణ ఉద్యమకారుడిగా పాలకుర్తి చౌరస్తాలో తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఆవశ్యకత కోసం ఆ చౌరస్తాలో పాఠాలు చెప్పిన ఒక జ్ఞాపకం ఉంది. చరిత్ర పరిశోధకుడిగా పురావస్తు చరిత్ర పరిశోధన చేసిన ఒక అవినాభావ అనుబంధం పాలకుర్తితో ఉంది. ముందుగా పాలకుర్తిలోని దేవాలయాన్ని సందర్శిద్దాం. ప్రధాన ఆలయానికి ముందు హనుమాన్ ఆలయం వస్తుంది. హనుమాన్ ఆలయం ముందుగా ఒక ఎత్తైన శిల కనిపిస్తుంది. ఆ శిల పైన పెట్రోగ్లిఫ్ రూపంలో, అంటే గంటు చిత్రం రూపంలో ఒక చక్రం కనిపిస్తుంది. ఇక ఆలయం ఎదురుగా ఒక ధ్వజస్తంభము, దానిపైన గరుడ శిల్పము, దానికి ఒక శాసనం కూడా కనిపిస్తుంది. ఈ శాసన వివరాలను పత్రికల ద్వారా ప్రకటించాను కూడా. ఇక్కడ నుంచి ఆలయం పైకి మెట్ల మార్గం గుండా వెళ్ళాలి. దారి పొడవునా భక్తులు తమ కోరికలు నెరవేరినప్పుడు పసుపు కుంకుమలతో మెట్లను అలంకరించడం చూస్తాం. అట్లాంటిది ఈ మెట్ల మార్గం గుండా మొత్తంగా కనిపిస్తుంది. ఇక కుడివైపున చండికాదేవి ఆలయం కనిపిస్తుంది. ఇక్కడే సత్యనారాయణ నోములు, వ్రతాలు అట్లాంటివి చేసుకుంటూ ఉంటారు. మెట్లెక్కేటప్పుడు మనం రెండు వైపులా చూడొచ్చు. ఈ కొండ చుట్టూ, కొండ పైన ఒక దట్టమైన అడవి ఉంది. ఆలయం పైనున్న గర్భగుడిలోకి వెళ్దాము. స్వయంభూగా శివుడు సోమేశ్వరుడు రూపంలో, శివలింగ రూపంలో కనిపిస్తాడు. మరొక కొండ సొరికలో లక్ష్మీ నరసింహస్వామి దర్శనమిస్తాడు. కొండ పై భాగంలో గుహలు, కొండ చుట్టూ దట్టమైన అడవి, కొండ దిగువన చెరువు. వీటిని బట్టి ఏం తెలుస్తుంది? ఒకప్పుడు నవీన శిలాయుగం నుండి మొదలుకొని ఆది మానవులు ఈ కొండను కేంద్రంగా నివసించినట్లుగా మనం రూఢిగా చెప్పవచ్చు. అందుకు తగ్గ అనేక ఆధారాలు గతంలో పత్రికల ద్వారా నేను తెలియజేశాను. ఇక ఆలయం ఎంట్రన్స్లో శిలలు శైథిల్యం చెందుతున్న దృశ్యాన్ని నేను మీకు చూపిస్తున్నా చూడండి. ఈ శిలలు ఎట్లా శైథిల్యం చెందుతున్నాయో అంటే గాలి వాతావరణం కారణంగా కూడా. ఈ కొండపైనే పాల్కురికి సోమనాథుడు కావ్యాలు రాశాడంటాడు. అంటే పదమూడవ శతాబ్దికి చెందినవాడు.
ఈ సోమనాథుడు తల్లి శ్రీయాదేవి, తండ్రి విష్ణు రామిదేవుడు. ఇక ఇతడు రాసిన కావ్యాలు బసవ పురాణం, పండితారాధ్యుల చరిత్ర, అనుభవ సారము, వృషాధిప శతకము, చతుర్వేద సారము. ఇవేగాక అనేక రగడలు, పంచకాలు, ఉదాహరణలు ఇలా అనేకం రాశాడు. ఇక్కడి నుంచి గండ దీపం వెళ్ళడానికి ఒక మెట్ల మార్గం కనిపిస్తుంది. తోవలో ఒక చెట్టుకి బహుశా బార్నాకిల్ ఆర్థోప్రోడ్ పైలంకు చెందిన జీవులు అయి ఉంటాయి. ఈ అలాంటి జీవులు అయితే వీటి యొక్క బయటి ఈ జీవుల యొక్క బయటి పొరని క్యూటికల్ అంటారు. మందపాటి కఠినమైన జీవం లేని ఈ క్యూటికల్ ఈ జీవులకు రక్షణనిస్తుంది. ఇక్కడ నుంచి మనం ఇక్కడ ఉండే ఒకటి రెండు శిలలకు కూడా ఇలాంటివి కనిపిస్తున్నాయి. చూడటానికి చిన్న చిన్న లట్టగువ్వల్లాగా అట్లా కనిపిస్తున్నాయి. అనేక రకాల మాతులు, ఇతర జీవులు ఈ గుట్ట పైన కనిపిస్తున్నాయి. ఇక అలాగే శిలల పైన ఈ బూడిద రంగులో ఉన్నవి, అక్కడక్కడ బ్రౌన్ రంగులో ఉన్నవి కూడా కనిపిస్తున్నాయి. వీటిని లైకెన్స్ అంటారు. ప్రకృతి సమతౌల్యతను, జీవ వైవిధ్యాన్ని తెలపడానికి సూచన ఇలాంటి ప్యాచెస్, ఇలాంటి లైకెన్స్ ఇవి కూడా జీవులే. ఇదిగో గుట్ట పూర్తి పై భాగానికి వచ్చాం. ఇదే గండ దీపం. ఇక్కడ దీపం ఆరిపోకుండా కొన్ని సంవత్సరాలుగా ఈ దీపం ఇలా వెలుగుతూనే ఉంది. ఇక్కడ నుంచి బయట నుంచి వ్యూ చూడొచ్చు. పాలకుర్తి సోమన స్మారక స్తూపం కూడా కనిపిస్తుంది. కింద దిగువన చెరువు కనిపిస్తుంది. అనేక రకాల వృక్ష జాతులు, అంటే కళ్ళుంటే మనం అన్ని రకాల జీవులు చూస్తాం. ఇదిగో ఒకసారి ఈ కొండ సొరికలోంచి ఎలా వెళ్ళొచ్చో చూడండి. ఇంతకుముందు గతంలో కఠినంగా చీకటి ఉండేది, ఇప్పుడు అక్కడక్కడ మనకు మెట్లు కూడా కనిపిస్తున్నాయి. ఇది ఇలా మనం బయటకు వచ్చే మార్గం. ఇక్కడ నుంచి గుట్ట దిగి పాలకుర్తి సోమనాథుని స్మారక స్తూపం దగ్గరికి వెళ్దాం. జనగామ జిల్లాకు చెందిన ప్రముఖ కవులందరూ ఇక్కడే ఉన్నారు. మనం వారితో కూడా మాట్లాడదాం ఈ స్మృతివనం గురించి.
పాల్కురికి సోమనాథుడి యొక్క స్మృతివనం వద్ద మనం ఉన్నాము.
పాలకుర్తి సోమనాథుడు జనగామ జిల్లా పాలకుర్తి కేంద్రంలో దేదీప్యమానంగా వెలుగుతూ ఎందరెందరో ప్రజా కవులకు, విప్లవ విప్లవ కవులకు స్ఫూర్తి ప్రదాతగా నిలిచిన వ్యక్తి, ప్రజా కవిగా రాణించిన మొట్టమొదటి కవి పాలకుర్తి సోమనాథుడు.
సార్ మాట్లాడండి.
నేను ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్. ప్రశ్నించే ప్రజలకు మంచి స్ఫూర్తి పాలకుర్తి. తొలి తెలుగు విప్లవ కవి పాలకుర్తి సోమనాథుడు జన్మస్థలం ఇది. ఆ రోజుల్లోనే ఆయన అప్పుడున్నటువంటి బ్రాహ్మణిజం మీద తిరుగుబాటు చేసిండు. బ్రాహ్మణం అంటే వైదికం, ఈయన శైవం. శైవం అంటేనే ఒక విప్లవాత్మకమైనటువంటి మతం.
చాలా సైంటిఫిక్ అయినటువంటిది శైవం. ఎందుకంటే దేవుడు ఉన్నాడా లేడా అనే విషయం పక్కన పెట్టేసి ఆ రోజుల్లో ఆడవాళ్ళ అంగము, మగవాళ్ళ లింగం, దీన్ని మించి ఏ శక్తి లేదు, ఏ దైవం లేదని చెప్పి తేల్చినటువంటిది శైవం. ఆ శైవము చాలా సైంటిఫిక్గా ఉన్నది. ప్రజల భాషలో అచ్చ తెలుగులో ద్విపద, రెండే పదాలు, రెండే పదాలతో కవిత్వం చెప్పి ప్రజల నలి నాలుకల మీదకి సాహిత్యాన్ని తీసుకుపోయినటువంటి గొప్ప తొలి విప్లవ కవి పాలకుర్తి సోమనాథుడు. ఆయన బసవపురాణం రాసిన, పండితారాధ్య చరిత్ర రాసిన, ఏ కావ్యం రాసినా కూడా అచ్చ తెలుగులో ప్రజలకు అర్థమయ్యే భాషలో వాళ్ళు పాడుకునే విధంగా చెప్పినటువంటి మొట్టమొదటి కవి. తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో రెండిట్లో కూడా మొట్టమొదటి కవి ఈయనే, పదకొండవ శతాబ్దం. ఆ తర్వాతనే నన్నయ్య వచ్చిండు. కానీ ఇన్నాళ్ళు తెలంగాణ మీద ఆంధ్ర వలస పెత్తనం ఉండడం వలన నన్నయ్యను ఆది కవి అన్నారు. కాదు, అది పొరపాటు. కాయకం అంటే శరీర కష్టం, శరీర కష్టాన్ని మించినటువంటి స్వర్గం లేదు, కైలాసం లేదని చెప్పినటువంటి కవి కూడా పాలకుర్తి సోమనాథుడు.
అటువంటి పాల్కురికి సోమనాథుడు తెలంగాణ సాహిత్యానికి ఆదికవిగా పరిగణింపబడుతున్నాడు. ఈయన తన సాహిత్యంలో ఉరుతర గద్య పద్యోక్తుల కంటే సరసమై బరుగు జానతెనుగు అని ఆనాడున్నటువంటి సంప్రదాయ కవిత్వం మీద, సమాజంలోని అనేక రకాలైనటువంటి రుగ్మతుల మీద, సమాజ సాహిత్యంలోని సంప్రదాయ సాహిత్యం మీద కూడా ఒక రకమైనటువంటి తిరుగుబాటు ప్రకటించి శివకవితా తత్వాన్ని, శివకవి యుగాన్ని ప్రారంభించినటువంటి ఆద్యుడు. బసవా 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 వృషాధిప అంటూ తొలి శతకాన్ని, తొలి ద్విపద కావ్యాన్ని, తొలి కావ్యాన్ని, జానుతెనుగు కావ్యాలను రాసి రచించినటువంటి అనేక ప్రక్రియలకు ఆద్యుడుగా వైభవంగా కొనసాగుతున్నాడు. అంతటి ఉన్నతమైనటువంటి స్థితిలో మన పాల్కురికి సోమనాథుడు తెలంగాణ సాహిత్య చరిత్రలో నిలిచిపోయాడు.
ఇవి పాలకుర్తి విశేషాలు. మరి ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.